ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో చెఫ్స్ అయితే సందడి చేశారనే చెప్పాలి. ముఖ్యంగా వారెవా చెఫ్ అయిన షణ్ముఖ్ అయితే బిగ్ బాస్ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ని అలరించడానికి నేరుగా హౌస్లోకి అడుగు పెట్టడంతో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా ఆయన్ని చూసి ఆనందం వ్యక్తం చేశారు. ఎందుకంటే ఆయన హౌస్లోకి వచ్చారు అంటే ఖచ్చితంగా హౌస్లో ఉన్న వాళ్ళకి మంచి ఐటమ్స్ రెడీ చేసి పెడతారనే ఆలోచనలో. ఇక ఇందులో భాగంగానే షణ్ముఖ్ హౌస్లోకి వెళ్ళాడో లేదో హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ బయట ఏం జరుగుతుందో దాని మీద హింట్స్ అయితే ఇచ్చారని చెప్పాలి. ముఖ్యంగా లైవ్లో ఇక అసలు విషయానికి వచ్చేస్తే ముందుగా సుమన్ శెట్టి అన్నాడు, అన్న మీరు ఎలాగో చెఫ్ కాబట్టి మీరు ఏదైతే ఫుడ్ ఐటమ్స్ చేస్తారో వాటిలో నుంచి మమ్మల్ని ఎవరిని దేనితో పోలుస్తారనేది ఒక్కటి చెప్పండి అన్న అంటూ సుమన్ శెట్టి అడిగాడు. దీంతో ముందుగా నీ దగ్గర నుంచి స్టార్ట్ చేద్దామంటూ సుమన్ అన్న, నువ్వైతే కనుక సాంబార్ లాంటోడివి, సాంబార్ అంటే అందరూ ఇష్టపడతారు, సో నీ మనసు కూడా సాంబార్లా ఉంటుంది అంటూ సుమన్ శెట్టికి ఆకాశాన్ని ఎత్తేశారు. సో ఎవరైతే చెఫ్ వచ్చారో షణ్ముఖ్ ఇక అలాగే ఇమాన్యుయల్ని పోల్చారు. ఇమాన్యుయల్ని అయితే టెడ్డీతో పోల్చారు. ఇమాన్యుయల్ నువ్వు టెడ్డీ లాంటి వాడివి, నిన్ను చూస్తే అందరూ హగ్ చేసుకోవాలనుకుంటారు, ముద్దు పెట్టుకోవాలనుకుంటారు. సో బయట ఉన్న ఆడియన్స్ కానీ లోపల ఉన్న హౌస్మేట్స్ కానీ అందరూ కూడా నీకు సపోర్ట్ చేయడం బట్టే నువ్వు నామినేషన్స్లో లేకుండా ఇన్ని వారాలు వచ్చావయ్యా అంటూ షణ్ముఖ్ కూడా అది చెప్పుకొచ్చాడు. ఇమాన్యుయల్కి ఇక చివరిగా తనుజ దగ్గరకు వచ్చి, తనుజ ఒక కళాఖండ లాంటిది, చూడటానికి చాలా స్వీట్గా స్వీటెస్ట్గా ఉంటుంది, ఎక్కువ తింటే కనుక మామూలుగా ఉండదు. సో తనుజ నిజంగా నువ్వు మాట్లాడే విధానం, నువ్వు హౌస్లో అందరికీ మంచిగా ఫుడ్ చేసి పెట్టే విధానం సూపర్ ఉంటుంది తెలుసా. కానీ నీలో కొంచెం ఎమోషన్స్ ఉన్నప్పుడల్లా బయట మా ఆవిడ నిన్ను చూసి ఏడుస్తుంటే నువ్వు అర్థం చేసుకో అంటూ మొత్తానికి చిన్న హింట్ ఇచ్చారు. ఇందులో భాగంగానే ఇప్పుడు నేను కుకింగ్ చేయాలనుకుంటున్నాను, నాకు ఎవరు హెల్పర్గా వస్తారని అనగానే అందరూ నేను చేస్తా నేను చేస్తా అంటే, సో మొత్తానికి తనుజ అయితే నేను చేయమంటారా సార్ అంటే షణ్ముఖ్ వచ్చేసి మొత్తానికి తనుజాని తీసుకున్నారు. అలాగే షణ్ముఖ్ వచ్చేసి ఎవరైతే అసిస్టెంట్ కుకింగ్ మేనేజర్ ఉంటారో ఆయన కూడా తనుజాకి దగ్గరుండి వంట చేపించాలి అంటూ వారెవా వంట లిస్ట్ అయిన షణ్ముఖ్ చెప్పారు. ఇందులో భాగంగానే తనుజాకైతే ఫిష్ పకోడీ, గోల్కొండ చికెన్, గోల్కొండ పన్నీర్ ఈ మూడు ఐటమ్స్ కూడా తనుజాకి నేర్పిస్తున్నారు. ఇచ్చేసినటువంటి షణ్ముఖ్ ఇక ఇందులో ఎవరైతే అసిస్టెంట్ కుకింగ్ ఉన్నారో ఆయన ఆల్రెడీ తనుజకి తెలుసు. ఎందుకంటే వీళ్ళందరూ కూడా మా టీవీలో ఏదైతే ఫుడ్ ప్రోగ్రాంలో జరుగుతుందో అందులో వీళ్ళందరూ చేసిన వాళ్ళు కాబట్టి తనుజకి తెలియడంతోనే తనుజని తీసుకున్నారు కుకింగ్ విషయంలో. అయితే తనుజకి ఆయన మంచిగా ఇంటిచ్చారని చెప్పాలి. తనుజ గేమ్ పరంగా చాలా బాగా ఆడుతున్నావు, ఎక్కువగా ఎమోషనల్ తనుజ అవ్వకు, ఆయనతో మాట్లాడుతూ అంత బాగానే ఉందా సార్ అంటే బాగానే ఉంది, గేమ్ పరంగా చాలా బాగా ఆడుతున్నావు, ఇలాగే నీ గేమ్ని కంటిన్యూ చేయి, ఎక్కువ ఎమోషన్స్ అవ్వద్దు, అలాగే ఎవరిని కూడా తప్పుగా పోర్ట్రేట్ చేస్తూ మాట్లాడొద్దు అంటూ మొత్తానికి బయట ఏదైతే తనుజకు నెగిటివ్ జరుగుతుందో ఆ చిన్న చిన్న విషయాలు ఆయన లోపలికి వెళ్ళి చెప్పారనే చెప్పాలి లైవ్లో. మరి ఫైనల్గా తనుజకి హింట్ ఇచ్చిన షణ్ముఖ్ మీరేమంటారనేది కరెక్ట్గానే చెప్పారా లేదనేది కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్.